హాయ్ అండి, welcome to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. ప్రోటీన్స్ పుష్కలంగా ఉండే ఈ దోశను చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది dosa అయితే. ఈ బ్యాటర్ని చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ చేసేసుకోవడమే. అలాగే దీని కాంబినేషన్లో ఒక మంచి చట్నీ కూడా చూపిస్తున్నాను. చట్నీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇవి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. దాంతో dosa చాలా బాగా వస్తుంది కాబట్టి. అలాగే అరకప్పు పెసర్లు తీసుకుంటున్నాను. మీ దగ్గర పెసర్లు లేకపోతే పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. అరకప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ పావు కప్పు మినప్పప్పు. ఇలా ఇవి రెండు పావు కప్పు తీసుకొని అవి అరకప్పు, బియ్యం ఏమో ఒక కప్పు తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే ఒక పది వరకు మెంతులు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఇంతే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ హెల్త్కి సంబంధించినవే. అలాగే మనం ఇక్కడ పెసర్లు పొట్టుతో వేసుకుంటేనే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి తప్పకుండా ఈ దోశను మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే డైట్ చేసే వాళ్ళకి కూడా ఈ dosa అనేది చాలా బాగుంటుందండి. రెండు తిన్నామంటే సరిపోతుంది, టైట్గా ఉంటుంది. మనం ఇంకా ఎక్కువ ఫుడ్ కూడా తీసుకోలేము. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యంలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి వాటర్తో. వాటర్ రెండు మూడు సార్లు కడిగేసుకున్నాక ఆ వాటర్ తీసేసి మళ్ళీ వాటిలోకి ఇప్పుడు మనము ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. వాటర్ని నిండుగానే పోసుకోవాలి, ఎందుకంటే అవి మనకు మార్నింగ్ వరకు ఉబ్బుతాయి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే లాగేస్తాయి. కాబట్టి నిండుగా పోసుకొని నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పెట్టుకుంటున్నానండి. ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలన్నా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకోండి, మార్నింగ్ ట్వెల్వ్కి అలా నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వాటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. మనం మరీ ఎక్కువ వేయొద్దండి, ఒక సగం వేసేసుకొని దాంట్లోకి చిన్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి, ఇవి కొంచెం కారం ఎక్కువ లేవు కాబట్టి నేను ఒక పది వరకు వేస్తున్నాను. మీ దగ్గర కారం ఉన్నవైతే ఒక రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు dosa బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి పోసేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పప్పును కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి వేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒక గరిటెతో కలుపుకోవాలి. ఎందుకంటే మనం అల్లం అవి పచ్చిమిర్చి కూడా ముందు వేసాము, సెకండ్ టైం వేయలేదు కాబట్టి అన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనం లాస్ట్లో చూసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాలన్నా పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనము టేస్టీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అరకప్పు, వేయించుకున్న పల్లీలు అరకప్పు, పుట్నాల పప్పు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా తుంచుకొని వేసుకోవాలి, అలా అయితే తొందరగా నలుగుతాయి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని దీంట్లో వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని కూడా కలిపేసుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మాత్రం చిక్కగా ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు చట్నీ. ఇప్పుడు దీనికి కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే పెట్టానండి. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అంతే, ఎక్కువ ఏం వేయలేదు. ఇలా పోపు పెట్టేసుకుంటే మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు dosa ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం రఫ్ చేసుకున్నాక నెక్స్ట్ మనము పిండిని ఎప్పుడు వేసుకున్నా ఇలా గరిటెతో ఒకసారి కింద నుంచి బాగా కలిపేసుకున్నాక ఒక గరిటెడు వేసుకొని ఈ విధంగా దోశలాగా వేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక వేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా తడి అంతా ఆరాక దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని, మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేసుకున్నా పర్వాలేదు. ఇలా రెడ్గా కాలాక రెండో వైపు తిప్పుకొని ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది రెండో వైపు కూడా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి దోశను తీసేసుకోవడమే. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చిందో dosa. చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే ఒకసారి క్లాత్తో తుడిచేసుకొని మళ్ళీ dosa వేసేసుకోవడమే. ఇలా తడి ఆరాక ఆయిల్ వేసేసుకొని రెడ్ కలర్లోకి వచ్చాక దోశను తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ దోశను రెండు వైపులా కాల్చుకోవాలి. మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా కావాలన్నా కూడా మెత్తగా వస్తుందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉందో dosa. ఒక రెండు దోశలు తిన్నామంటే సరిపోతుందండి, అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.